Hello everyone, tri methods previous bits చూద్దాం. నిర్మాణాత్మక మూల్యాంకనంలో తరచుగా ఉపయోగించే మూల్యాంకన పరికరం? మౌఖిక పరీక్ష, ప్రజ్ఞా పరీక్ష, డైరీ దినచర్య పుస్తకం, చెక్ లిస్ట్. నిర్మాణాత్మక మూల్యాంకనంలో తరచుగా ఉపయోగించే పరికరం మౌఖిక పరీక్ష. Option 1 correct. Second question, గణిత శాస్త్ర బోధనా విలువల వర్గీకరణంలో గణిత శాస్త్రం ఒక ఆలోచన విధానం అని పేర్కొన్న గణిత శాస్త్రవేత్త? Breslich, Young, Euclid, Munnik. Option 2 correct, Young. Third question, ప్రకల్పన పద్ధతి, ప్రాజెక్ట్ పద్ధతి నిర్వహణంలో వివిధ పనులను విద్యార్థులకు కేటాయించడం ఏ స్థాయికి చెందుతుంది? ఆప్షన్ 1 ప్రణాళికను ఆచరించడం, ఆప్షన్ 2 పరిస్థితి కల్పించడం, ఆప్షన్ 3 మూల్యాంకనం, ప్రాజెక్టు ప్రణాళికను తయారు చేయడం. వివిధ పనులు విద్యార్థులకు కేటాయించడం, ప్రాజెక్టు ప్రణాళికను తయారు చేయడం అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, వివిధ రేఖీయ చిత్రాలను వాటి లక్షణాలను ప్రదర్శించడానికి, వివరించడానికి చక్కగా ఉపయోగపడే బోధనాభ్యసన సామగ్రి? ఫ్లాష్ బోర్డ్, ఫిల్మ్ స్ట్రిప్, స్లైడ్లు, జియో బోర్డ్. రేఖీయ చిత్రాలను వాటి లక్షణాలు ప్రదర్శించడానికి ఉపయోగపడే బోధనా సామాగ్రి జియో బోర్డ్. ఆప్షన్ 4 కరెక్ట్. ప్రవర్తన మార్పును సూచించేవి? ఒక ప్రవర్తన యొక్క మార్పుని సూచించేది గమ్యాలు, ఉద్దేశాలు, సాధారణ లక్ష్యాలు, స్పష్టీకరణలు. స్పష్టీకరణలు. Option 4 correct. Next question, గణిత బోధనాభ్యాసన ప్రక్రియలో ఉపాధ్యాయుడు ఉపయోగించేవి? వర్క్ బుక్, ప్రశ్నలనిధి, పాఠ్యపుస్తకం, సంప్రదింపు గ్రంథం. పాఠ్యపుస్తకం, text book. Option 3 correct. Next question, గణిత శాస్త్రం అవసరమైన నిర్ణయాలను రాబట్టును అని నిర్వచించినదెవరు? అవసరమైన నిర్ణయాలను రాబట్టును. Option 3 correct. Next question, క్రింది వానిలో ఏది విజ్ఞాన శాస్త్ర లక్షణం కాదు? కానిది అడిగిండు. విజ్ఞాన శాస్త్రం క్రమబద్ధీకరించిన అభ్యసనం, ప్రతి శాస్త్రీయ ప్రవచనానికి ఒక ఖచ్చితం లేదా రుజువు ఉండదు, విజ్ఞాన శాస్త్రం ఒక ఉత్పత్తి, విజ్ఞాన శాస్త్రం ఒక ప్రక్రియ. ఇది ఒక లక్షణం. ఆప్షన్ 2 లక్షణం కానిది ఏంది? ఆప్షన్ 2. నెక్స్ట్ క్వశ్చన్, శాస్త్రీయ వైఖరి మాపని ఈ క్రింది వానిలో దేనికి సంబంధించినది?
నిష్పాదక పరీక్షలు, సహజ సామర్థ్య పరీక్షలు, సాధనా పరీక్షలు, స్వీయ వివరణ సాధనాలు. శాస్త్రీయ వైఖరి మాపని సహజ సామర్థ్య పరీక్షలు. Option 2 correct. 10th question, సాంకేతిక ప్రత్యామ్నాయ శక్తి వనరుల కోసం చేసిన కృషి దీనికి ఉదాహరణ. భౌతిక రసాయన శాస్త్రం సమాజం సహసంబంధం, భౌతిక రసాయన శాస్త్రం పర్యావరణ సహసంబంధం, జీవశాస్త్రం సమాజం సహసంబంధం, జీవశాస్త్రం పర్యావరణ సహసంబంధం. సాంకేతిక ప్రత్యామ్నాయ శక్తి ఆప్షన్ 1 కరెక్ట్. భౌతిక రసాయన శాస్త్రం సమాజం సహసంబంధం. 11th question, పాదరసంతో నింపిన ఖాళీ పెన్సిల్ సీసాను ఉపయోగించి రక్తపోటును కొలిచే పరికరాన్ని తయారు చేయడం దీనికి ఉదాహరణ. కృత్యాత్మక బోధనాకరణం, దృశ్య శ్రవణ ఉపకరణం, ప్రత్యామ్నాయ బోధనోపకరణం, త్రిమితీయ ఉపకరణం.
Option 3 correct.
Next question, దిగువనీయబడిన వాటిలో ఏది విజ్ఞాన శాస్త్ర పాఠ్య ప్రణాళిక నిర్మాణ సూత్రం కాదు? ఉపాధ్యాయ బోధనకు ప్రాముఖ్యతనివ్వడం, సృజనాత్మక సూత్రం, మార్పుకు అనుగుణంగా ఉండడం, కృత్య కేంద్రీకృత సూత్రం.
ఆప్షన్ 1
ఉపాధ్యాయ బోధనకు ప్రాముఖ్యతనియ్యడం. నెక్స్ట్ క్వశ్చన్, ఈ కింది జతల్ని పరిశీలించండి. ఆప్షన్ ఏ బాధ్యతను గుర్తించడం, ఆప్షన్ బి పరస్పర అవగాహన, ఆప్షన్ సి దేశభక్తి. ఇక్కడ చూడండి, ఆప్షన్ 1 సాంఘిక విలువ, ఆప్షన్ 2 జాతీయ విలువ, ఆప్షన్ 3 ప్రజాప్రభుత్వ సంబంధమైన విలువ. బాధ్యతను గుర్తించడం
సెకండ్ ఆప్షన్ కరెక్ట్. చూడండి, బాధ్యతని గుర్తించుట అంటే ప్రజాప్రభుత్వ సంబంధమైన విలువ, దేశభక్తి అంటే జాతీయ విలువ, పరస్పర అవగాహన సాంఘిక విలువ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.